నిన్నటి రోజుని మీకు తులసి గురించి, ఆ తులసి మాతకి నమస్కారం చేసుకుంటూ ఉంటే మనకు ఫలితాలు బాగా చక్కగా వస్తాయి. చాలామంది ఆడవాళ్ళకి తులసికి పూజ చేయడం ఇష్టం ఉంటూ ఉంటుంది. ఎక్కడో కొంతమంది మాత్రం మాకు ఆనమాయితీ అది వేసుకోరు. కానీ తులసికి పూజ చేసేటప్పుడు మనం నమస్కరిస్తూ చదువుకోవాల్సింది ఒక్క శ్లోకం ఉందండి. ఆ శ్లోకం మీకు చెప్తాను, చాలా సులువుగా ఉంటుంది. ఒకే ఒక్క శ్లోకం. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. ఇది నమ తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయిని. ఇంతేనండి శ్లోకం. దీనికి అర్థం చెప్తాను చూడండి. యన్మూలే మూలమందుట సర్వతీర్థాని అన్ని పుణ్యతీర్థాలు ఉంటాయటండి. యన్మధ్యే సర్వదేవత మధ్య భాగంలో దేవతలందరూ ఉంటారట. యదాగ్రే సర్వవేదాచ తులసి అంటే పై భాగంలో అదే మనకు తులసి దళాలు పుష్పాలు అవన్నీ అనుకుంటాం కదా, అవన్నీ ఉండే చోట్లో వేదాలన్నీ సర్వవేదాలు ఉంటాయటండి. అందుకనే తులసి త్వాం నమామ్యహం, నీకు నేను నమస్కారం చేస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. ఇంకా నమ తులసి, అమ్మ తులసి దేవత నీకు నమస్కారం. కళ్యాణి, నువ్వు కళ్యాణ స్వరూపిణివి, మాకన్నీ శుభాలు చేస్తావు. నమో విష్ణుప్రియే, విష్ణువుకి ప్రియురాలివి కాబట్టి శుభే శుభములు కలిగినటువంటి శుభస్వరూపిణి. నమో మోక్షప్రదే, మాకు మోక్షమును కూడా ఇచ్చేటటువంటి తల్లి దేవి తులసీదేవి నమః నీకు నమస్కారము. నువ్వు మాకు సంపత్ప్రదాయిని, సంపదలు సకల సంపదలను ఇచ్చేటటువంటి తల్లివి అని దీనికి అర్థం అండి. అలా నమస్కారం చేసుకుంటూ ఉండాలి. ఈ తులసి గురించి ఇలా చేసుకుంటూ ఉంటే మనలో ఉన్న రోగాలన్నీ తగ్గుతాయని మనం పరమాత్మకి, మనం వెంకటరమణమూర్తికి కాదు ఇంట్లో పటాల దగ్గర కూడా తులసి దళాలు సమర్పిస్తూ ఉంటాం. ఆ తులసి వేసిన నీరు తులసి తీర్థం తాగుతూ ఉంటాం. కాబట్టి అలాంటి తులసి వల్ల ఎన్నో రకాల ఆరోగ్యాలు కలుగుతాయి. ఆవిడకి పూజ చేసుకుంటూ ఈ ఒక్క శ్లోకంతో పూజ చేసుకుంటే దీని అర్థం తెలుసుకొని మనకు చాలా ఫలితాలను ఇస్తాయి. కనుక మీరందరూ అలాగా దాన్ని చక్కగా చదువుకుంటూ ఆచరించుకోండి. ఇంకా ఇంకొకసారి శ్లోకం చదువుతాను. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయినే. సర్వం శ్రీ తులసి మాత అర్పణమస్తు.